శ్రీ గురుభ్యో నమః. భక్తి టీవీ ప్రేక్షకులకి అష్టలక్ష్మీ స్వరూపాలు, లక్ష్మీ స్వరూపాలు అనేటువంటి విశిష్టమైన అవతార రహస్యాల్ని అర్థం చేసుకునే ప్రయోగంలో మనం ఆదిలక్ష్మీ స్వరూపాన్ని, ధనలక్ష్మీ స్వరూపాన్ని యొక్క ఆంతర్యాన్ని అర్థం చేసుకున్నాం. ఇప్పుడు ధాన్యలక్ష్మీ స్వరూపం గురించి మనం అర్థం చేసుకుందాం. పేరులోనే ఉన్నది కదా ధాన్యము. జాగ్రత్తగా గమనిస్తే సృష్టి రహస్యమంతా కూడా ఒక పీడనంలో ఉంటుంది. ఒక పీడ, ఒక పీడనము అంటాము దాన్ని. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఒక విత్తు, ఒక బీజము మొలకెత్తడానికి ఆ బీజములో నుంచి వచ్చే మొక్క అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని ఛేదించుకుని బయటికి రావాలి. ఒక మాతృగర్భంలో నుంచి బిడ్డ బయటికి వచ్చేటప్పుడు ఆ భాగాన్ని ఛేదించుకుని బయటికి రావాలి. ఆ ఛేదనలో తల్లి పడేటువంటి ఆవేదన నరకయాతనకి సమానంగా ఉంటుంది. అందుకే అది పునర్జన్మ అంటారు దాన్ని. అలా ప్రతి పురోగతి ఒక చిన్నపాటి పీడనము, శ్రమని కలిగి ఉంటుంది. ఒక విత్తనము మొక్క అవ్వాలంటే అది ఛేదించుకుని బయటికి రావాలి. అక్కడ ఒక పెయిన్ ఉంటుంది, ఒక నొప్పి ఉంటుంది, ఒక పీడనం ఉంటుంది. ఆ ఒక్క విత్తు ఆ పీడనాన్ని భరించినప్పుడు అది కొన్ని వేల గింజలకి అది బీజం వేస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. ఒక్క మామిడి టెంక నేను పాతితే ఒక్క మామిడికాయే రావడంలా, కొన్ని వేల మామిడికాయలు వచ్చి కొన్ని వేల టెంకలు తయారయ్యి కొన్ని వేల చెట్లకి బీజం వేస్తుంది. అర్థం చేసుకోండి, ఒక్క వస్తువు ఎన్ని వేలమైన జీ జీవాలకి అది హేతువవుతోంది. ఇది సనాతన ధర్మము యొక్క గొప్పతనము. జీవిని చంపటము కాదు, జీవిని బ్రతికించటం. ఒక జీవి బతికితే ఎంతమందికి దోహదపడగలదు? ఒక జీవి ద్వారా ఎన్ని, ఒక జీవి త్యాగము ద్వారా ఎన్ని వేల జీవులకు మళ్ళీ అది ప్రాణం పోస్తున్నది. ఎవడో ఒక కుహనా మేధావి ఒక ప్రశ్న వేశాడు. మేము జంతువుల్ని చంపుతున్నాము అని మమ్మల్ని అంటున్నారు కదా, మరి మీరు కొనేటువంటి, మీరు కోసేటువంటి కూరగాయలు కూడా కోస్తున్నారు కదా అన్నాడు. నేను కోసేటువంటి కూరగాయల ద్వారా ఏర్పడే ప్రతి విత్తనము మళ్ళీ అన్ని వేల కూరగాయలకు మళ్ళీ బీజం వేస్తున్నది. ఒక్క జీవిని చంపితే అది ఎన్ని జీవులకి అది హేతు అవుతోంది? ఒక జీవి ద్వారా పుట్టేటువంటి అవకాశాన్ని కూడా కోల్పోతోంది కదా, ఆలోచించండి. ఇది సనాతన ధర్మము యొక్క గొప్పతనం.
పునఃసృష్టి అదే లక్ష్మీతత్వము. ఒకటి వెయ్యి అవ్వడం అదే లక్ష్మీతత్వము. ఒకటి సమాజానికి ఉపయోగపడటము అదే లక్ష్మీతత్వం. ధాన్యము మనిషి యొక్క ఉనికికి సోపానము, అంతేనా? నాకు మంచి బట్టలు ఉన్నాయి, ఈ మంచి బట్టలు వేసుకుంటే నేను అందంగా కనపడుతున్నాను. కానీ మనిషి బట్టలు వేసుకునేటువంటి శక్తి కావాలి అంటే ముందు ఆహారం కావాలి. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ అంటుంది గీత. అన్నాత్ నదింద్యాత్, అన్నాన్ని నిందించకూడదు. అన్నేన జీవంతు సర్వం, ఈ అన్నముతోటే యావత్ జీవితమంతా, యావత్ జీవరాశి అంతా బతుకుతున్నది. అన్నము సర్వశ్రేష్టము, అన్నము పరబ్రహ్మస్వరూపము అని చెప్తున్నది. అలాంటి అన్నాన్ని కూడా కలుషితం చేసేటువంటి కుత్సితమైన మేధ మానవుడిది. దేనికి మళ్ళీ జాగ్రత్తగా గమనించాలి, దేనికోసం చేస్తున్నాడు ఆ పని? డబ్బుల కోసం. అది లక్ష్మి అనుకుంటున్నాడు వాడు మూర్ఖుడు. అది కాదు లక్ష్మి, అది పాపపు రాశిగా మారి తన సంతానాన్ని ప్రభావం చేస్తుంది. ఆ మూఢులకి ఇంతమంది జనాల కడుపు కొట్టి వాడొక్కడు సంపాదించి అన్యాయంగా సంపాదించింది వాడు అనుభవించగలడా? ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. కడుపు నింపడము ద్వారా ఏం జరుగుతోంది? ఇక్కడ ధనలక్ష్మి ఎలాగైతే ప్రకృతిలో ఉండేటువంటి వనరు ద్వారా వస్తువుగా మారుతున్నదో, ధాన్యలక్ష్మి నాలో ఉండేటువంటి తేజస్సు ధర్మంగా మారుస్తోంది. ధర్మహితమైనటువంటి ఆహారము నాలో ధర్మప్రదమైనటువంటి ఆలోచనకి మూలమవుతున్నది. జాగ్రత్తగా ఆలోచించండి. ఇప్పుడు చాలా మోడర్న్ సమాజంలో ఉన్నాం మనం, అవునా? అమెరికాను కూడా అర్ధగంటలో చేరుకోగలిగినటువంటి శాస్త్ర నైపుణ్యత నాలో పెరిగింది. పెరిగినటువంటి శాస్త్ర నైపుణ్యాన్ని నేను ఎక్కడ వినియోగం చేస్తున్నాను అంటే, ఇంట్లో అన్నం వండడం మానేసి జొమాటోలో ఆర్డర్ ఇచ్చుకునే స్థాయికి చేరుకున్నాను. బాగుంది, చాలా బాగుంది, మంచిదే, తప్పే ఉంది, ఆపత్ సమయాల్లో ఉపయోగపడుతోంది. కానీ ఇంట్లో నా తల్లి, నా భార్య, నా బిడ్డలు నాకు అన్నం వండి పెట్టేటప్పుడు నా కొడుకు తినాలి, నా భర్త తినాలి, నా తండ్రి తినాలి అనేటువంటి ఆలోచనలతో వండి పెట్టేటువంటి ఆ సాంప్రదాయమైనటువంటి పవిత్రమైన ఆహారము నేను ఎప్పుడైతే భుజిస్తానో, అది నాలో ధర్మప్రదమైనటువంటి ఆలోచనకి ఎప్పుడు బీజం వేస్తుందో, తిన్న మనిషిగా ఆ కృతజ్ఞతను నేను వాళ్ళ దగ్గర చూపెడతాను, వాళ్ళని కంటికి రెప్పలా కాపాడతాను, నా ద్వారా ధర్మాన్ని ప్రతిష్టాపన చేస్తాను.
నేను బయట భోజనం చేస్తున్నాను అనుకోండి, ఆహా వీడు ఎంత తిన్నా బాగుండు కదా అని అనుకుంటాడా హోటల్ వాడు? ఎంత తక్కువ తింటే బాగుంటుందో అని ఆలోచిస్తాడు. పోనీ అందుకు గాను రుచిగా వండుతాడా? దాంట్లో మసాలాలు పాడేస్తాడు, సున్నం పాడేస్తాడు. ఎలా ఉంటుంది ఇప్పుడు? తిన్న ఆలోచన సరైనది కాదు, తినిపించేవాడి ఆలోచన సరైనది కాదు, తిన్నవాడి ఆలోచన సరైనది కాదు. సమాజంలో ధర్మం ఉంటుందా? ఆలోచించండి. ధర్మ ప్రతిష్టాపన ఎక్కడ జరుగుతోంది? లేదుగే. పెట్టేటువంటి వాడు ఏ పాపపు సొమ్ము నాకు పెడుతున్నాడో తెలియదాయే, ఇచ్చేటువంటి వాడు ఏ పాపకర్మతో ఇస్తున్నాడో తెలియదాయే. కానీ నా ఇంట్లో వండినటువంటి ఆహారము నేను భగవంతుడికి నివేదనగా ఎప్పుడైతే మార్చి నేను తింటున్నానో, నేను తినేది ప్రసాదం అవుతోంది కానీ అన్నం కాదే. ఆ ప్రసాదాన్ని ఎప్పుడైతే కడుపు నిండా స్వీకరిస్తున్నానో అమ్మ అనుగ్రహము అన్నపూర్ణాదేవి స్వరూపములో లక్ష్మీ సౌభాగ్యము నాలో ఆలోచన అనేటువంటి ఐశ్వర్యానికి కారణమవుతోంది, ధర్మం అనేటువంటి ఐశ్వర్యానికి కారణమవుతోంది, సత్ప్రవర్తన అనేటువంటి ఐశ్వర్యానికి కారణమవుతోంది. ఆలోచించండి ఒక్కసారి. ఇది ధాన్యలక్ష్మీ స్వరూపములో అమ్మవారు నాకు అందిస్తున్నటువంటి ధర్మప్రదమైనటువంటి యోగ్యమైనటువంటి ఆహారపు సాంప్రదాయపు నిలువలు నాకవి. అది కేవలం నాకు ఒక్క పిడికెడు ముద్ద మాత్రమే కాదు, అది సాంప్రదాయపు లక్ష్మీ స్వరూపము నాకది. దానిలో ధర్మము అంతర్లీనముగా ఉన్నది, అది దైవస్వరూపముగా. అందుకనే ఏరువాక పున్నమి అంటాం మనం, ఆషాఢ శుద్ధ పూర్ణిమని. ఆనాడు ఏం చేస్తారు వీళ్ళందరూ కూడా చక్కగా ఏరువాకని ఆ కోసినటువంటి ఆ పైర్లని అమ్మవారికి నివేదనలు చేస్తారు వాళ్ళు. ప్రతి ఆహారపు చిన్నపాటి నిలవ కూడా అది నాకు ప్రసాదమే. అమ్మకు పూజ చేయకుండా రైతు ఎప్పుడు బయటికి రాడే. ఇతర మ్లేచ్ఛ మతాలు, ఇతరుల ప్రసాదాలు మీరు తినకూడదండి, కానీ అది నేను పూజ చేస్తేనే బయటకు వస్తుంది. అది ఆ ఇంగిత జ్ఞానం కూడా అక్కడ ధాన్యలక్ష్మీ స్వరూపములో, ఇక్కడ ధాన్యలక్ష్మీ స్వరూపములో అమ్మవారు ఇచ్చేటువంటి వరం ఏమిటి అంటే ఆ భూమాతకి ఇచ్చేటువంటి సస్యశ్యామలత, ఆ భూమాతకి ప్రసాదించేటువంటి ఆ ఫెర్టిలిటీ కెపాసిటీ. నువ్వు ఒక్క విత్తనం నాటు, ఆ విత్తనము ప్రతి విత్తనము ఫలించేటువంటి సౌభాగ్యము భూమాతకు ప్రసాదిస్తున్నది అమ్మవారు. తద్వారా ఏం జరుగుతుంది? ఆహారము ఎబ్బడి ముబ్బడిగా లేమి అనే శబ్దము పొడసూపకుండా అందరూ కడుపు నిండా భోజనం చేసేటువంటి మహత్తరమైనటువంటి రోజు వస్తుంది మనకి. క్షామడాంబరాది ఏ విధమైనటువంటి అయోగ్యములు నాకు కనపడవు. నా పృథివీమంతా మండలమంతా కూడా సస్యశ్యామలంగా అందరి యొక్క చిరునవ్వులతోటి అన్నం తినే ప్రతివాడు ఆనందంగా తింటూ ఆహా అమ్మ ప్రసాదాన్ని నేను స్వీకరిస్తున్నానే అనేటువంటి ఆనందంలో ధర్మంలో తింటూ ఉంటాడే. అది ధాన్యలక్ష్మి యొక్క అనుగ్రహ యోగం అంటే అది అలా ఉంటుంది. ఆ అన్నపు రాశికి అర్హత ధాన్యలక్ష్మీదేవి.
నేను వేసే ప్రతి గింజ అది పండి కొన్ని వేల గింజలకు బీజం వేసి ప్రతి గింజ నుంచి మళ్ళీ అన్ని వేల గింజలతోటి అన్ని వేల జీవరాశులకు ఆహారాన్ని పండించేటువంటి సస్యశ్యామలమైనటువంటి మాతృమూర్తి ఆ నేల భూమాత. ఆ విత్తనము అది పండేటువంటి సామర్థ్యాన్ని, అది పండించేటువంటి సామర్థ్యాన్ని, ఆ వనరులతోటి అందరి ఆనందాన్ని, ఆ ఆనందము ద్వారా ఐశ్వర్యాన్ని పొందేటువంటి మహత్తర యోగమిచ్చేటువంటి దేవి ధాన్యలక్ష్మీదేవి. ఇది ఆ తత్వము, లక్ష్మీతత్వము. ఆ పిదప మనకు వస్తున్నది ధైర్యలక్ష్మి. పేదరికము, దారిద్ర్యము రెండింటినీ ఒక తాటిని కట్టేస్తారు. మనిషి తన దగ్గర ఐశ్వర్యము లేకపోవడము పేదరికము, తన దగ్గర భావనా చైతన్యము లేకపోవడము దారిద్ర్యము. ఇందాక చెప్పాం మనం, గీతాచార్యుడు ఏమన్నాడు? హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వావా భోక్ష్యసీమహి తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ అన్నాడు. నీకెందుకయ్యా నిర్వీర్యత, నేనున్నానుగా. అశోచ్యానవ్య శోచస్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసి గతాసూ నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః. ఏమంటున్నావు? ఎందుకు నీకు ఆ భావగాంభీర్యత, భావదారిద్ర్యము? నిజమైనటువంటి తెలివైన వాడు గతం గురించి బాధపడతాడా? నువ్వు ముందుకు అడుగువేయి, అడుగు వేసి నువ్వు యుద్ధంలో భాగస్వామ్యం తీసుకో. చచ్చావా వీరమరణం పొందుతావు, గెలిచావా ఈ రాజ్యమే నీదవుతుంది, ఈ రాజ్యలక్ష్మి నీదవుతుందయ్యా. అబ్బే నేనేం చేయలేకపోతున్నానండి, ఏం చేద్దామనుకున్నా ఏమిటో నిస్సత్తువ, ఏమీ లేదు, దరిద్రం, నీ భావదారిద్ర్యము. ఇందాక చెప్పాం, శంకర భగవత్పాదుల వారు ఒక అమ్మవారింటికి వెళ్ళారమ్మా, భవతీ భిక్షాందేహి అన్నాడు ఆయన. అనగానే ఆమె ఏం చేసింది? తన దగ్గర ఉన్నటువంటి ఒక్క ఉసిరికాయ ఉన్నది, ఇది ఉంటే నా భర్తకు ఆహారం లభిస్తుంది కదా అని కూడా ఆలోచించలేదు. అయ్యా నా దగ్గర ఈ ఉసిరికాయ మాత్రమే ఉన్నది, ఇది నేను వేస్తున్నాను అన్నదావిడ. నా దగ్గర ఎక్కువ డబ్బులుంటే నేను ఎక్కువ నేను దానం చేస్తాను అనుకుంటాడు, కానీ ఉన్న దాంట్లోంచి ఒక్క రూపాయి కూడా వాడు ఇవ్వడు. ఆ ఎక్కువకి కొలమానం ఏమిటో వాడు ఎప్పటికీ చెప్పలేడు. వాడు ఉన్న దాంట్లో తాను తినగా నేను ఒక్క రూపాయి మాత్రమే ఇవ్వగలను అనుకున్నారా, ఒక్క రూపాయి మాత్రమే ఆమె ఇచ్చింది. ప్రసన్నురాలైంది లక్ష్మీదేవి. ఆహా, కనకధారాస్తోత్రంతో అమ్మవారిని స్తుతించాడు. అంగం హరే పులకభూషణం ఆశ్రయంతన్నాడు. అమ్మవారు ఉసిరికాయల్ని, బంగారు ఉసిరికాయల్ని రాసులుగా ధారపోసింది ఆవిడ. అదే కనకధారాస్తోత్రం అయ్యింది మనకి, శ్రీ విద్యా రహస్యానికి మూలమైంది అది. ఆ ఆ ధైర్యలక్ష్మి అంటే నేను సాధించగలననేటువంటి నమ్మకము ధైర్యము, నాకేం తక్కువ అనుకోవడము ధైర్యము, నేనెవ్వరికీ తక్కువ, ఎవరి ముందు నేను తక్కువ కాను అనుకోవడము ధైర్యము, నేను ఇది సాధించగలను అనుకోవడము ధైర్యము, ఏమీ లేకపోయినా ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాన్ని అవకాశంగా మార్చుకోవడము ధైర్యము. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న వ్యక్తి ఇబ్బడి ముబ్బడిగా సంపాదించడము ధైర్యము. అదే ధైర్యలక్ష్మి తత్వము.
నా దగ్గర ఉన్నవి ఈ గుప్పెడు విత్తనాలు మాత్రమే అనుకున్నాడు ఒక్క రైతు. ఆ విత్తనములతో మాత్రమే మొక్కలు వేశాడు. అది ఎంత వచ్చిందో చూశాడు, దాన్ని బట్టి మళ్ళీ దానిని పునః మళ్ళీ దాన్ని విత్తనములుగా మార్చాడు. అనుకున్నటువంటి ఆ ఆ రైతు సామ్రాజ్యాన్ని సృష్టించగలిగాడు ఒక రైతు. అతనే మహానుభావుడయ్యాడు. అది ధైర్యలక్ష్మీ తత్వం అంటే. ఇంతే ఉంది కదా అని పక్కన పారేయలేదు, ఆ ఎంతని అంత చేశాడు. ఇంతింతై వటుడింతై అన్నాడు, తానింతై అన్నాడు భాగవతంలో పోతనామాత్యుల వారు ఆ వామనావతార ఘట్టమునందు. ఎంత ఉన్నదాన్ని ముఖ్యం కాదు, ఆ ఉన్నదాన్ని ఎలా సద్వినియోగం చేయగలిగావన్నది ముఖ్యం. ఆ ఎంతతోటి ఎలా నువ్వు ముందుకు వెళ్ళగలగవన్నది ముఖ్యం. అందుకు తగ్గ నీ ఆలోచన సరళి ముఖ్యం, అందుకు తగ్గ నీ ప్రణాళిక ముఖ్యం, అందుకు తగ్గ నీ స్థైర్యము ముఖ్యం, నీ యొక్క నిర్మలత్వం ముఖ్యం. ఆ నిర్మలత్వాన్ని ప్రసాదించేటువంటి మహత్తర శక్తి తత్వము ధైర్యలక్ష్మీ తత్వం. ఒక్కడే ఉన్నాను అనుకోలేదు పృథ్వీరాజు ఆనాడు. శత్రువుల యొక్క గర్భంలో ఉన్నాడు, ఎదురుగుండా అందరూ శత్రువులే, తానొక్కడే, తన యొక్క పరివారజనం ఒక్కడే. ఏం కావాలన్నాడు, కళ్ళు లేవు, ఏం చేయగలవన్నాడు. నాకొక్క బాణము ధనస్సును ఇవ్వగలిగితే నేనేమిటో చూపెడతానన్నాడు. తానొక్కడే అన్న పిరికితనాన్ని చూపించలేదు. ఆ ఇచ్చిన ఒక్క బాణముతోటి శత్రువు గుండెల్లో బాణాన్ని అంధుడైనా కానీ దూర్చాడు, చంపాడు, ఆహ్ చచ్చాడు, వీరమరణం పొందాడు. హతోవా ప్రాప్యసి స్వర్గం, చచ్చావా స్వర్గానికి వెళతావు. పిరికివాడిలా దాసోహమంటూ కాళ్ళు మొక్కలేదక్కడ. ఏం చేయగలను అనుకున్నాడు, నాకు విద్య వచ్చు, నేను అంధుణ్ణైనా గురి చూసి బాణం కొట్టగలను అనుకున్నాడు. ఆ ఒక్క బాణాన్ని అడిగాడు. అంతమంది శత్రువుల మధ్యలో ఒక్కడే అయి ఆ విరోధి యొక్క గుండెలలోకి బాణాన్ని దింపి చంపాడు. అది ధైర్యలక్ష్మీతత్వం అంటే. నేను ఒక్కడే కదా అని చేతులు ముడుచు కూర్చుంటే ఎప్పటికీ ఏం సాధించలేవు. ఒక్క అడుగు వేస్తేనే, ఒకటికి ఇంకొకటి వేస్తేనే రెండు అవుతుంది. ముందు ఒకటి ఉండి తీరాలి, గుర్తుపెట్టుకోవాలి. పదవ మెట్టు నేను సాధించాలంటే ఒకటి రెండు మూడు దాటవలసిందే. నేరుగా పదికి వెళితే నిలబడలేవు, నిలబడినా ఎక్కువసేపు ఉండలేవు, గుర్తుపెట్టుకో. అది ధైర్యలక్ష్మీ తత్వానికి సూచిక. నాకేంటి, నేనేంటి, అక్కడ అహంకారం లేదు, నమ్మకం మాత్రమే ఉంటుంది. సాధించగలననేటువంటి ఒక పట్టుదల ఉంటుంది. సాధించిన తర్వాత తృప్తి ఉంటుంది. సాధించిన దాని యొక్క విలువ తెలుస్తుంది. నేను కష్టపడి సంపాదించినప్పుడు ప్రతి రూపాయిని జాగ్రత్తగా ఖర్చు పెడతాను. నా యొక్క సంపాదనలో కష్టం లేకపోతే ఆ డబ్బు ఎలా పోయినా నాకు అక్కర్లేదనుకుంటాను. కష్టములోనే సంపాదన విలువ ఉంటుంది. ఊరక వచ్చింది నిలవదు, ఊరక వచ్చింది నిలిపించుకునేటువంటి అర్హత మనిషికి ఉండదు. అలా నాకేంటి, నేను ఎందులోనూ తక్కువ కాను అన్నటువంటి ధైర్యాన్ని చూపించగలన సమర్థత మనకిచ్చేటువంటిది ఈ ధైర్యలక్ష్మీతత్వము.
అలాంటి ధైర్యలక్ష్మి మనలో ఉండేటువంటి ఆలోచన సరళికి హేతువైతే, ఉన్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వ్యక్తి దానిని ధాన్యలక్ష్మి అనుగ్రహంతో ఈ విశేషమైనటువంటి ఆర్జనతోటి ముందుకు వెళ్ళి ఆనందంగా ఉంటాడు, పరిసరాలని ఆనందంగా ఉంచుతాడు అన్నటువంటి నిజాన్ని మనం గ్రహించాలి. అలాంటి విశేషమైనటువంటి ఆ ధాన్య ధైర్యలక్ష్మి అనుగ్రహంతో అందరూ కూడా తమ యొక్క శక్తిని ఎరిగి శక్తికి అనుగుణంగా అడుగులు వేసి ఆ అమ్మవారి ఆశీస్సులకు పాత్రులై చేతులు కట్టుకుని భావదారిద్ర్యంతో మిగిలిపోకుండా యువతలో మేల్కొన్న జాగృతి సమాజానికి దిశానిర్దేశం చేసే ఉత్తమ స్థాయికి సమాజం చేరుకోవాలని ప్రార్థిస్తూ.